కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరిగేలాగా ముఖ్యమంత్రి సహాయ నుంచి చెక్కులు అందించడం జరిగింది. ఈ 15 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 1200 కోట్ల రూపాయలు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. అదేవిధంగా నూజివీడు నియోజకవర్గంలో మన ప్రీతం మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో సుమారుగా ఈ రోజుకి ఇంతకుముందు 6 కోట్ల రూపాయలు ఇచ్చారు. అది మంత్రి గారు వాళ్ళదే కాకుండా చెప్పారు. ఈరోజు సుమారుగా 150 మందికి లబ్ధిదారులకు 89 లక్షల రూపాయల చిల్లర పైచిలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడం జరిగింది. అట్లాగే ఇంకా చాలామంది లబ్ధిదారులకు ఇంకా వచ్చే వస్తున్నాయి. అట్లాగే పెట్టుకుంటున్నారు. ఫైల్స్ వెళ్తూ ఉన్నాయి, చెక్కులు వస్తూ ఉన్నాయి, ఫైల్స్ వెళ్తూ ఉన్నాయి, చెక్కులు వస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం పేదల యొక్క ఆరోగ్యానికి కట్టుబడి ఉందనటానికి ఇది నిదర్శనం. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులుగా ఇచ్చేదానికి కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
channel3ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.